హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. మనకైతే ఈరోజు రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఇంకా రైతు బంధు డబ్బులు పడని వాళ్ళైతే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటి వరకు చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. 40% మంది రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడాల్సి ఉంది కదా. సో వాళ్ళ గురించి అయితే ప్రభుత్వం అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఇంకా టాపిక్లో నేటి నుంచి ఖాతాల్లోకి డబ్బులు. సో ఈ రోజు నుంచి అయితే మనకు ప్రభుత్వం అయితే ఎవరికైతే రైతు బంధు డబ్బులు ఇంకా అందలేదో వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే ఖాతాలలో అయితే జమ చేస్తుంది. ఇప్పటికీ యాసంగి సీజన్ మొదలైనందుకు సో రైతులకైతే చాలామంది రైతులకి రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే ప్రభుత్వం అయితే సో రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేస్తుంది. ఇక్కడ చూసుకుంటే జనవరి నెలాఖరు వరకు అందరి ఖాతాల్లోకి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ చేయాలని కూడా ప్రభుత్వం అయితే చాలా కీలక దృష్టి అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ప్రభుత్వం ఈ రోజు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. సో దీనికి సంబంధించి మంత్రులు కూడా మాట్లాడారు. సో రైతు బంధు డబ్బులు తొందరగా వేయాలి, రైతులకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూసుకుంటే రైతు బంధు నిధులు రిలీజ్. మనకైతే ప్రభుత్వం ఆల్రెడీ ఇంకా రైతు బంధు డబ్బులు ఇప్పటివరకు అయితే ఎకరంలోపు ఉన్న రైతులకు మాత్రమే వేయడం జరిగింది కదా. సో ఈ రోజు నుంచి అయితే మనకి 2 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు కనుక ఈ రోజు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లు తెలియజేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉందనేది కూడా కింద కామెంట్లు తెలియజేయండి. 1-2 రోజులలో మిగిలిన అందరికీ అంటే 2-3 రోజులలో అయితే మనకి ప్రతి ఒక్క రైతుకైతే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి మనకి ఎకరంలోపు ఉన్న రైతులకైతే 28 లక్షల మంది రైతులు ఉన్నారు కదా. సో వాళ్ళందరికైతే ఆల్మోస్ట్ 90% రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. మిగిలిన 10% మందికి అయితే ఈ రోజు నుంచి అయితే పడే అవకాశాలు ఉన్నాయి. నిన్న ఆదివారం కాబట్టి నిన్న రైతు బంధు డబ్బులు అయితే పడలేదు ఎవరికి. ఇక్కడ చూసుకుంటే ఇంకా 20 లక్షల మంది రైతులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు. అంటే మనకి ఎకరం నుంచి 2 ఎకరాల లోపు ఉంటారు కదా. సో వాళ్ళైతే మనకి 20 లక్షల మంది ఉన్నారు. సో వాళ్ళకి 20 లక్షల మందికి అయితే ఈ రోజు నుంచి అయితే చాలా మందికి అయితే పడే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ రైతుల ఖాతాలలో తొందరగా వేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. సో ఈ 20 లక్షల మందికి అయిపోయిన తర్వాత మిగిలిన రైతులు ఉంటారు కదా. సో ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు అంటే 3 కంటే ఎక్కువ ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు కదా. సో వాళ్ళకైతే మనకి ఇంకొక 2-3 రోజులలో అంటే ప్రభుత్వం అయితే సంక్రాంతిలో వరకు అయితే ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేయాలని అయితే సో చాలా తీవ్రంగా అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనకి ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి ఖచ్చితంగా. ఒకవేళ మీకు ఇప్పటికి కూడా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. సో మీ జిల్లా పేరు అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఏ జిల్లాకి రైతు బంధు డబ్బులు పడలేదు అనేది అయితే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.